ఢిల్లీలోని కర్తవ్య పథ్ వేదికగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరగనున్నాయి. దేశ సైనిక సంపత్తిని, అభివృద్ధిని, సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటేలా జరిగే పెరేడ్లో ఈసారి 18 మార్చింగ్ కంటింజెంట్స్ ఉండగా 13 బ్యాండ్స్ ఉన్నాయి. త్రివిధ దళాలతో పాటు ఎన్సీసీ క్యాడెట్స్ దళం ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఈసారి రిపబ్లిక్ డే క్యాంపులో 17 డైరెక్టరేట్ల నుంచి 2406 క్యాడెట్లు పాల్గొంటున్నారు. వారిలో ఏపీ, తెలంగాణ డైరెక్టరేట్ నుంచి సుమారు 133 మంది ఉత్తమ క్యాడెట్లు పాల్గొంటున్నారు. ఇందులో 20 మంది కవాతులో పాల్గొననున్నారు. మరికొందరు సాంస్కృతిక కార్యక్రమాలు, క్యాంప్ మార్చ్, హార్స్ రైడింగ్ కార్యక్రమాల్లో పాల్గొంటారు. జనవరి 28వ తేదీన ప్రధాని మోదీతో తెలుగు రాష్ట్రాల ఎన్సీసీ క్యాడెట్లు భేటీ కానున్నారు.
భారత 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు దేశ రాజధాని ముస్తాబైంది. కర్తవ్యపథ్ వేదిక పైన ఈ త్రివిధ దళాల కవాతులతో పాటుగా ఎన్సీసీ క్యాడెట్స్ చేసే కవాతుకు సంబంధించి దేశవ్యాప్తంగా 17 ముఖ్యంగా గ్రూపులుగా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన కంటింజెంట్స్ ఉంటాయి. సో ఆంధ్ర తెలంగాణకు సంబంధించి కూడా 133 మంది క్యాడెట్స్ ఈసారి ఢిల్లీ ఆర్డీ పరేడ్కి రావడం జరిగింది. సో వీరంతా కూడా ఆర్డీ పరేడ్లో వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీతో ఈ జనవరి 28వ తేదీన ప్రత్యేకంగా ఆంధ్ర తెలంగాణ క్యాడెట్స్కి సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే వీళ్ళ పరేడ్, వీటన్నిటిని కూడా ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా చూడడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు కల్నల్ ఎన్ దినేష్ గారు ఉన్నారు. ఆంధ్ర కంటింజెంట్కి సంబంధించి అక్కడ నుంచి వారిని ఇక్కడికి తీసుకురావడం కానీ, ఇక్కడ పరేడ్ రిహార్సల్స్ కానీ ఇవన్నీ కూడా ఆయన పర్యవేక్షిస్తుంటారు. సార్ కల్నల్ సార్, చెప్పండి, ఎట్లా మీ రిహార్సల్స్ జరుగుతున్నాయి, ఎట్లా ఆర్డీ పరేడ్కి సన్నద్ధమయ్యారు?
సార్, ఈ ఆంధ్ర తెలంగాణ కంటింజెంట్ వచ్చి 130 మంది పిల్లలం సార్. మేము 130 మంది 26 డిసెంబర్ నుంచి ఇక్కడే ఉన్నాం మేము. అంటే మా ముఖ్య ఉద్దేశం వచ్చి 28న పిఎం గారు వస్తారు ఇక్కడికి మా ఎన్సీసీ యాక్టివిటీస్ అన్నిటినీ చూడడానికి. This is PM rally అనేది మా మొత్తం training year culmination last activity of NCC activities. దాని తర్వాత ఓన్లీ సర్టిఫికేట్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చి మేము we take part in 5 main categories. First is drill, second is flag area, me right side ఉంటుంది అది. ఇంకా మిగతా అన్ని కల్చరల్ ఈవెంట్స్ ఉంటాయి. అవన్నీ చేసిన తర్వాత we are gearing up for 28th PM rally కోసం మేము అందరూ సిద్ధం అవుతున్నాం sir. We are very confident that మేము ఒక అద్భుతమైన షో పుటప్ చేస్తాము పిఎం గారికి.
అంటే దీంట్లో the best కంటింజెంట్ని కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుందా? వాళ్ళకి ఏమైనా అవార్డ్స్ ఇట్లాంటివి ఇవ్వడం జరుగుతుందా?
సార్, అన్ని 17 డైరెక్ట్స్ మధ్య ఇక పెద్ద కాంపిటీషన్ సార్ ఇది. And Andhra is also got equal chance to win that banner. So we are మేము కష్టపడుతున్నాం sir. Let's hope for the best.
ఇక్కడ మీ ఆంధ్ర కంటింజెంట్ నుంచి వచ్చిన 133 క్యాడెట్స్లో ఎంతమంది ఆర్డీ మెయిన్ పరేడ్లో పార్టిసిపేట్ చేస్తారు?
సార్, మెయిన్ పెరేడ్ వస్తే కర్తవ్య పథ్లో మార్చింగ్ చేసే వాళ్ళు మొత్తం 20 మంది సార్, ఆంధ్ర తెలంగాణ స్టేట్స్ నుంచి. అయినా పిఎం ర్యాలీలో ఇక్కడ ఒక 60 మంది, మళ్ళీ అది ఆ 20 మంది వేరే, ఈ 60 మంది వేరే. ఇది పిఎం గారి ముందు, పిఎం గారి సమక్షంలో 60 మంది మార్చింగ్ చేస్తూ ఉంటారు సార్.
సో అంటే సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? స్టేట్స్ నుంచి ఇక్కడ నేషనల్ లెవెల్ వరకు మొత్తం ఎంతమంది వస్తారు? అక్రాస్ the అన్ని స్టేట్స్ నుంచి ఎట్లా ఉంటుంది ఎంపిక ప్రక్రియ?
సో అన్ని స్టేట్స్ గురించి చెప్పాలంటే దానికంటే ముందు మనం తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడాలంటే sir, there are about 9 directorates spread over both the states. ఆంధ్రాలో 5 డైరెక్టరేట్స్ ఉన్నాయి, తెలంగాణలో 4 డైరెక్టరేట్స్ ఉన్నాయి. అందులో కొన్ని వేల మంది పిల్లలు ఉంటారు. ఆ వేల మంది పిల్లల్లో ఈ 133 మందిని మేము సెలెక్ట్ చేసాము. 133 మందిని సెలెక్ట్ చేయడానికి we have conducted around 6 వేరే వేరే క్యాంపులు, వేరే వేరే లొకేషన్లో 6 నుంచి 10 క్యాంపుల వరకు చేస్తే అంత స్ట్రిక్ట్గా సెలెక్షన్ చేసి వీళ్ళ టాలెంట్ని గుర్తించి, వీళ్ళ కష్టాన్ని గుర్తించి, దాని తర్వాత మేము ఈ 133 మందిని ఫైనల్గా సెలెక్ట్ చేసి ఢిల్లీకి తీసుకొస్తాం సార్.
ఓకే, అట్లనే అక్రాస్ the 17 directorates నుంచి కూడా పిల్లలు వస్తారు ఇక్కడ.
అన్ని డైరెక్టరేట్స్లో కూడా ఇదే ప్రొసీజర్ ఉంటుంది sir. About 6 to 10 camps జరిగిన తర్వాత best of the best cadets NCC 2025-26కి వీళ్ళే బెస్ట్ కెడెట్స్ సార్.
okay.
ఏ 17 డైరెక్టరేట్స్ నుంచి ఎంతమంది అయితే పిల్లలు వచ్చారో అబౌట్ 2000 మంది పిల్లలు ఉంటారు ఇక్కడ approximately. They are the best NCC cadets for the year 25-26 sir.
Okay, ఇది చూసారుగా the best cadets అందరూ కూడా ఆర్డీ పరేడ్లో భాగంగా ఇక్కడ ఢిల్లీ వరకు రావడం జరుగుతుంది. మనతో పాటు కొంతమంది క్యాడెట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
I'm Gloria Chako. I'm from Hyderabad, sir.
Okay, ఎన్నో క్లాస్ చదువుతున్నాను?
9th class.
Okay, ఇంత చిన్న ఏజ్లో ఢిల్లీ వరకు వస్తాం, ఆర్డీ పరేడ్ వరకు వస్తాం అనుకున్నారా?
No, sir. I've never expected this, sir. But then I've been working hard for this moment, sir.
ప్రధానిని కలవబోతున్నారు, ఎట్లా ఉంది మీకు?
I feel very proud about it, sir.
మీరేం చదువుతున్నారు?
Class 9, sir.
Okay, ఎక్కడ?
Hyderabad, sir.
Okay, ఈ ఆర్డీ పరేడ్ గురించి అంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది మీకు? ఇక్కడ మిగతా కంటింజెంట్స్ అన్ని స్టేట్స్ నుంచి వచ్చారు, రక్షణ మంత్రి వచ్చారు ఈరోజు, ప్రధానమంత్రి, వీళ్ళందరినీ కలవబోతున్నారు, ఎట్లా ఉంది మీకు?
Sir, I feel very happy about it, sir.
Okay, మీరేం చదువుతున్నారు?
Class 9, sir.
Okay, Tirupati నుంచి వచ్చారు.
Tirupati.
ఎట్లా ఉంది ఇక్కడ ఢిల్లీ వాతావరణం ఎట్లా ఉంది? ఇక్కడ చలి కోల్డ్ చాలా ఎక్కువగా ఉంది కదా, ఇక్కడ ప్రాక్టీస్ ఎట్లా ఉంది మీకు?
Yes, sir. We have gotten great exposure and experience, but the weather is also very cold.
మనతో పాటు మరికొంతమంది ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఎట్లా ఉంది మీకు ఇక్కడ?
Starting it was too cool, చాలా చల్లగా ఉండే. Then after మేము ఇన్హాబిటెడ్ అయ్యాం. Then ఇప్పుడు కొంచెం వెదర్ is somewhat good. చాలా స్టార్టింగ్లో కొంచెం కష్టపడ్డాం, it was bit hard. Then daily practices చేస్తుండే ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. Whoever here different different events నుంచి వచ్చారు. Everyone are representing the APNT directorate and ప్రతి ఒక్కరు కల్చరల్స్లో ఉన్న వాళ్ళు కల్చరల్స్లో కష్టపడుతున్నారు, కర్తవ్య పథ్ వాళ్ళు కష్టపడుతున్నారు, they are in India Gate. And ఇక్కడ గార్డ్ ఆఫ్ ఆనర్ వాళ్ళు కష్టపడుతున్నారు, then horse riding వాళ్ళు కష్టపడుతున్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ అన్నీ.
నీ పేరు బాబు?
నా పేరు ప్రణవ్ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆంధ్ర నుంచి వచ్చాను.
ఏం చదువుతున్నావు?
9th class.
ఎట్లా ఉంది ఇక్కడ ఢిల్లీ వరకు వచ్చి ఇక్కడ ఆర్డీ పరేడ్ చూడడం చేయడం ఇవన్నీ?
అంతా బాగానే ఉంది సార్. ఫస్ట్ అంతా కోల్డ్ అంతా బాగుండే, ఇప్పుడు కొంచెం అలవాటు అంత ఎంజాయ్గా ఉంది.
ఓకే, ఇది ముఖ్యంగా చిన్న విద్యార్థుల నుంచి ఇందులో ముఖ్యంగా ఇంటర్ +2 చదివే వాళ్ళు ఉన్నారు, అలాగే మెడిసిన్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళు కూడా ఉన్నారు. సో వీరంతా కూడా ముఖ్యంగా ఈ క్యాడెట్స్ అంతా కూడా ఇటు ఆంధ్ర తెలంగాణని రిప్రజెంట్ చేస్తూ 133 మంది వీరంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆర్డీ పరేడ్లో కొందరు, కల్చరల్ యాక్టివిటీస్లో కొందరు, ఈ విధంగా చాలామంది వారి వారి ప్రతిభను ఇక్కడ కనపరచబోతున్నారు. మరి కొంతమందితో మాట్లాడదాం. ఎట్లా ఉంది మీకు, ఏం పార్టిసిపేట్ చేయబోతున్నారు ఇక్కడ?
సార్, నేను ఇక్కడ బెస్ట్ క్యాడెట్గా వచ్చాను. బెస్ట్ క్యాడెట్ ఒక event, one of the event, drill కాకుండా దాంట్లో ఏముంటుందంటే మాకు రిటర్న్ ఉంటుంది, డ్రిల్ కూడా ఉంటుంది, అది కాకుండా జీడీ ఇంటర్వ్యూ అవుతుంది, ఫైరింగ్ ఉంటుంది, దాని బేసిస్ మీద మాకు కాంపిటీషన్ ఉంటుంది సార్.
మీరు చెప్పండి, ఎట్లా ఉంది మీకు ఇక్కడ?
నేను ఇక్కడ అంతా చాలా బాగుంది సార్. అసలు నేను ఇక్కడికి వస్తానని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. I'm a physical education teacher and from Jagtial Mount Carmel School. I'm a basketball player and ఒక కంటిజెంట్ స్టాఫ్లో వచ్చాను. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కెడెట్ ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో వాళ్ళని చూసుకోవడం మా బాధ్యత సార్. అండ్ వీళ్ళ ఈవెంట్స్ కానీ, వీళ్ళ టైమింగ్స్ కానీ, వీళ్ళని పంపించడము. అండ్ ఇక్కడ మాకు మార్నింగ్ 3:30 నుండి స్టార్ట్ అవుతుంది సార్ వీళ్ళకి కర్తవ్య ప్రాక్టీస్. సో అలా ప్రతి ఒక్కరిని చాలా కేర్గా చూసుకొని తీసుకెళ్ళడం మా బాధ్యత సార్. అందరూ 136 ఉన్నారు ఇక్కడ cadets, various Telangana, Andhra Pradesh and Telangana నుండి. సో చాలా కష్టపడతారు సార్ వీళ్ళు. అది చాలా ప్రౌడ్ మూమెంట్ ఇది ప్రతి ఒక్కరికి. ఇది ఒక వాళ్ళ కళని నెరవేర్చుకునే మూమెంట్గా చాలా గర్విస్తున్నాం ప్రతి ఒక్కరు కెడెట్ని చూసి ఇక్కడ వాళ్ళు చేసి.
ఎన్సీసీ అంటే యూనిటీ అండ్ డిసిప్లిన్. సో మరి వాళ్ళు ఏమవుదాం అనుకుంటున్నారు ఫ్యూచర్లో అని అడుగుదాం. ఏమవుదాం అనుకుంటున్నాను ఫ్యూచర్లో?
I want to join as a engineer in Air Force technical branch.
I want to be an artist, sir.
నువ్వేమవుదాం అనుకుంటున్నావు?
I want to be a musical composer.
నువ్వేమవుదాం అనుకుంటున్నావు?
So I want to join the army.
Army.
నేను నా 12th తర్వాత ఎన్డీఏ రాసి నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఒక ఫైటర్ పైలట్ అవుదాం అనుకుంటున్నాను.
నువ్వేమవుదాం అనుకుంటున్నావు?
Become a dancer.
I want to become Indian Navy.
నేను ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్, ఇంకా ఆర్మ్డ్ ఫోర్సెస్, ఇంకా మ్యూజిక్ మూడిట్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను.
మీరేమవుదాం అనుకుంటున్నారు?
I'm thinking of joining the Indian Air Force, sir.
మీరు?
Indian Defense. I want to join.
Indian Army, sir.
Indian Army, sir.
Indian Army sir.
IAS అవుదాం.
Indian Army sir.
Army or defence sir.
Indian Army officer sir.
DRDO అవుదాం అనుకుంటున్నాను.
డిఫెన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను sir.
I want join Indian Air Force sir.
ఇది చూసారుగా, వారి లక్ష్యాలు అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. యూనిటీ అండ్ డిసిప్లిన్కి నిదర్శనంగా ఉండే ఎన్సీసీలో వారంతా కూడా ముఖ్యంగా ఈ ఆర్డీ పరేడ్ కోసం ఢిల్లీ వచ్చారు. ప్రధాని మోడీతో భేటీ కాబోతున్నారు. అండ్ వాళ్ళ లక్ష్యాలు కూడా ముఖ్యంగా దేశానికి సేవ చేసే రంగాల్లో ప్రధానంగా ఉన్నాయి. సో వారంతా కూడా వారు వారు కోరుకున్న రంగాల్లో రాణించాలని చెప్పి మనం కూడా ఆశిద్దాం. సో వారందరికీ కూడా TV9 all the best చెప్తోంది. కెమెరా పర్సన్ రమేష్తో గోపికృష్ణ, TV9, New Delhi.